Welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో రైల్వే గురించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది చూద్దాం. ముఖ్యంగా మనకి రైల్వే ప్రతి సంవత్సరం గ్రూప్ డి notification రిలీజ్ చేయబోతున్నట్లు ఇటీవల అఫీషియల్ గా ప్రకటించిన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన సమాచారంతో పాటు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. రీసెంట్ గా మనకి ఎన్టీపీసీకి సంబంధించిన సిటీ ఇన్ఫర్మేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మనకి దానికి అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మీకు ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉందో దానికి ఫోర్ డేస్ బిఫోర్ అయితే రిలీజ్ చేస్తారు. అదేవిధంగా చాలా మంది అడుగుతున్నారు మరి అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ ఎప్పుడు ఉంటాయని. సో ఎక్స్పెక్టెడ్ మీకు ఖచ్చితంగా జూలైలో ఉండే అవకాశం ఉంది చూస్తున్న సోర్సెస్ ప్రకారం. ఒకవేళ జూలైలో కనుక లేకపోతే చాలా టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలిసి అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించిన ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ జూలైలో కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. తొందరలో దీనికి సంబంధించిన కూడా నోటీస్ రావచ్చు. జస్ట్ ఇది నా ఎక్స్పెక్టెడ్ మాత్రమే. అండ్ టెక్నీషియన్ కి సంబంధించిన జాయినింగ్ డేట్స్ అనేది ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం RRB RRB నుంచి మొత్తం ఎనిమిది నోటిఫికేషన్లు వచ్చినాయి. ఎనిమిది నోటిఫికేషన్లో ఫస్ట్ జాయినింగ్ లెటర్ అందుకుంటుంది technician grade one, technician grade three. అంటే దాదాపు ఏఎల్పి మొదట వచ్చినా కానీ కొన్ని కారణాల వల్ల ఆ ఎగ్జామ్స్ అనేది పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన టెక్నీషియన్ నోటిఫికేషన్ కి ఆల్రెడీ జాయినింగ్ డేట్స్ అనేది ప్రకటించేశారు. నేను గతంలోనే చెప్పాను, బాగా గట్టిగా చదువుకోండి, మీరు చదువుకుంటే ఖచ్చితంగా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో ఏదో ఒక జాబ్ లో ఉంటారని చెప్పాను. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో వచ్చిన నోటిఫికేషన్ కి. సో ఎంత తొందరగా జాయినింగ్ లెటర్స్ ఇచ్చారో చూడండి. ఆల్రెడీ కష్టపడి జాబ్ తెచ్చుకున్న వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ ఆల్రెడీ మీరు ఈ జాబ్ చేసుకుంటూనే ఇంకా పై స్థానానికి ఎదగడానికి ట్రై చేయండి. అంటే నాకు జాబ్ వచ్చేసింది కదా, ఇంకా నాకు చాలే, నేను రిలాక్స్ అయిపోదాం అనుకోకుండా మీరు టెక్నీషియన్ జాబ్ చేసుకుంటూనే, అంటే ఆ జాబ్ ను వదలకుండానే ఇంకా హయ్యర్ పొజిషన్స్ కి, అది మీకు రైల్వేలోనే ఉండాలనుకుంటే ఎన్టీపీసీ ఏదైతే గ్రాడ్యుయేషన్ లెవెల్ ఉందో స్టేషన్ మేనేజర్ ఇటువంటి పోస్ట్ కి కష్టపడండి. లేదు వేరే ఇంకా వేరే సైడ్ వెళ్తాను, ఎస్ఎస్సీ సైడ్ వెళ్తాను, లేకపోతే సివిల్ సైడ్ వెళ్తాను అనుకుంటే కూడా ఈ జాబ్ చేసుకుంటూ రోజుకి మూడు నాలుగు గంటలు టైం కేటాయించండి. అంతేగాని ఎక్కడికైతే మీరు జాబ్ వచ్చిందని చెప్పేసి మీరు అక్కడితోనే స్టాప్ అవ్వద్దు. అక్కడితో ఆపేసామంటే ఇంకా మన లైఫ్ అక్కడితోనే ఎండ్ అయిపోతుంది. అదే లైఫ్ అనేది రొటీన్ గా ఉండాలి. సో కొన్ని కొత్త కొత్త ఛాలెంజెస్ తీసుకుంటే లైఫ్ అనేది కూడా బాగుంటుంది, ప్లస్ మీకు ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అండ్ ప్రతి సంవత్సరం రైల్వే నుంచి ఎనిమిది నోటిఫికేషన్లు వస్తాయని గతంలోనే క్లియర్ గా చెప్పారు. సో రెండు వేల ఇరవై ఐదు కూడా రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఎనిమిది నోటిఫికేషన్స్ వచ్చినాయి. సో రెండు వేల ఇరవై ఐదు కూడా ఎనిమిది నోటిఫికేషన్లు రాబోతున్నాయి. దాంట్లో భాగంగా మొదటి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది. ఏఎల్పీకి సంబంధించిన two thousand twenty five notification వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ ఆల్రెడీ టెక్నీషియన్ కి సంబంధించిన జాయినింగ్ డేట్స్ కూడా ప్రకటించారు కాబట్టి ఇప్పుడు technician grade one, technician grade three, ఆ తర్వాత ఆర్పీఎఫ్, ఈ విధంగా మళ్ళీ ఎన్టీపీసీ గ్రూప్ డి కి సంబంధించిన మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ప్రతి సంవత్సరం గ్రూప్ డి నోటిఫికేషన్ ఇస్తామని రీసెంట్ గా ఒక నోటీస్ లో మనకి ఇక్కడ క్లియర్ గా చెప్పడం జరిగింది. ఈ నోటీస్ యొక్క సారాంశం ఏంటంటే ఇది చాలా రోజుల క్రితం వచ్చింది. కాకపోతే నన్ను చాలా మంది అడుగుతున్నారు, ఈసారి కూడా వస్తాయా నోటిఫికేషన్స్, గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా వస్తుందా, పోయినసారి మరి ముప్పై వేల నోటిఫికేషన్స్ వేశారు, మరి ఈసారి కూడా వేస్తారా? సో ఇటువంటి డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను పాయింట్అవుట్ చేసే చూడండి, recruitment in the pay level is now done annually. Annually అన్నాడు. అంటే మేము రిక్రూట్మెంట్ లెవెల్ వన్ కి సంబంధించి, అంటే గ్రూప్ డి కి సంబంధించి రిక్రూట్మెంట్ అనేది ప్రతి సంవత్సరము జరపబోతున్నాము అని చెప్పేసి రైల్వే బోర్డు క్లియర్ గా మెన్షన్ చేసింది. సో ఎందుకు మెన్షన్ చేసింది అంటే ఇక్కడ పైన ఒక పారా అనేది ఇచ్చారు. నేను తెలుగులో మీకు ట్రాన్స్లేట్ చేసి చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే మనకు ఒక ఎగ్జామినేషన్ అయిపోతుంది. సపోజ్ గ్రూప్ డి ఎగ్జామినేషన్ అయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఎగ్జామినేషన్ తొందరలో మనకి కండక్ట్ చేయబోతారు. సో రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి గ్రూప్ డి notification కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని ఏం చేస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్ కి పిలుస్తారు, డీవీకి అదేవిధంగా మెడికల్ కి పిలుస్తారు. సో ఇక్కడ చాలా మంది సెలెక్ట్ అవుతారు. సో ఒకవేళ ఎవరన్నా ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ లోనే మెడికల్ లోనే పోయారనుకోండి, అంటే క్వాలిఫై డిస్క్వాలిఫై అయ్యారనుకోండి, సో మళ్ళీ కొంతమందిని మళ్ళీ ఇంకొక డీవీ వేసి పిలుస్తారు. కట్ ఆఫ్ ఎవరికైతే నెక్స్ట్ దగ్గరలో ఉందో వాళ్ళని పిలుస్తారు. సో నెక్స్ట్ మళ్ళీ ఈ డీవీలో కూడా కొంతమంది మెడికల్లో అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో క్వాలిఫై అవ్వలేదు అనుకోండి, ఇంకొక డీవీ వేస్తారు. సో ఆ విధంగా ఎలాగైనా సరే ఉన్న పోస్టులన్నీ ఫిల్అప్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇంకా కొంత ఒక లిమిట్ వచ్చిన తర్వాత ఆపేస్తారు. ఇంకా ఫిల్అప్ కాకపోయినా సరే ఆ పోస్టులని అలాగే ఉంచేస్తారు. ఉంచిన తర్వాత మళ్ళీ జాయినింగ్ అయ్యేటప్పుడు జాయినింగ్ అయ్యేటప్పుడు కొంతమంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్ దాకా వెళ్ళి కూడా జాయిన్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఆ పాటికి ఇంకొక జాబ్ వచ్చేసి ఉంటుంది. సపోజ్ గ్రూప్ డి నోటిఫికేషన్ కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్ వెళ్ళే పాటికి అతనికి గ్రూప్ డి జాబ్ ఒకటే ఉంటుంది. కాకపోతే ఆ మధ్యలో వన్ మంత్ టైంలో ఇంకొక నోటిఫికేషన్ కి సంబంధించిన రిజల్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్ఎస్సీదో లేకపోతే ఎన్టీపీసీదో వచ్చి దాంట్లో జాబ్ వచ్చి అతను అటు వెళ్తాడు. సో కాబట్టి ఆ పోస్ట్ అన్ని మిగిలిపోతాయి. సో అటువంటి వాళ్ళని ఇగో చూడండి ఇక్కడ నాన్ జాయినింగ్ క్యాండిడేట్స్ అంటే జాయినింగ్ అవ్వని వాళ్ళని, అదేవిధంగా జాయిన్ అయిన తర్వాత కొంతమంది జాబ్ నచ్చకనో లేకపోతే ఇతర పరిస్థితులను వేరే జాబ్ రావడం వలన రిజైన్ చేసేస్తారు. అదేవిధంగా హెల్త్ కారణం వలనో లేకపోతే ఇతర ఇతర కారణాల వలనో ఆ ఏర్పడిన పోస్టులు ఖాళీలన్నీ నెక్స్ట్ డీవీ ఇవ్వము అంటే డీవీలు ఇచ్చుకుంటా వెళ్ళము. ఇంకా మేము ఏం చేస్తామంటే ఈ పోస్టులని నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ లో కలిపేస్తామని చెప్పేసి దీని యొక్క సారాంశం. మేము ప్రతి సంవత్సరము గ్రూప్ డి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తాం కాబట్టి ఇటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడిన ఖాళీలన్నింటినీ మళ్ళీ డీవీ డీవీ ఇస్తూ పూరించము అని చెప్పేసి క్లియర్ గా చెప్పి వీటన్నిటిని నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ లో కలిపేస్తామని చెప్పేసి దీని యొక్క సారాంశం. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే మనకి ప్రతి ఇయర్ యాన్యువల్ క్యాలెండర్ అనేది రాబోతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ వచ్చే వరకు వెయిట్ చేస్తారు చాలా మంది స్టూడెంట్స్. గ్రూప్ డి నోటిఫికేషన్ రావాలి. కొంతమంది ఇప్పుడు అప్లై చేయని వాళ్ళు ఉంటారు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, two thousand twenty five notification కోసం వెయిట్ చేస్తూనే ఉంటారు. చేసి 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 అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. మీకంటే సగం మంది ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయి మీకు ఎప్పుడు ఎగ్జామ్ పెడతారా జాబ్ కొట్టేద్దామని రెడీగా ఉంటారు. సో కాబట్టి గ్రూప్ డి అనే కాదు, group D, N T P C, J E, R P F, A L P, technician వీటన్నిటికీ మీకు ఆల్రెడీ నేను క్లియర్ గా చెప్పాను. Two thousand twenty five two thousand twenty six ఈ రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా మీరు జాబ్ లో ఉండాలని గట్టి నిశ్చయంతో ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఇప్పుడు ప్రిపేర్ అయ్యే సబ్జెక్టు నెక్స్ట్ ఇయర్ కూడా ఉపయోగపడేటట్టు ఉండాలి. నేను గతంలో నేను చాలా సార్లు చెప్పాను. ఇప్పుడు technician grade one, technician grade three examination రాశారు వాళ్ళు, పై పైన చదువుకుని ఎగ్జామినేషన్ రాసి ఒకటి రెండు మార్కులతో పోయింది అనుకోండి. ఇప్పుడు మళ్ళీ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ మళ్ళీ చదవాలి. అదే పోయినసారి బేస్ అనేది పునాది గట్టిగా వేసుకుంటే ఒకవేళ పోయినసారి నోటిఫికేషన్ లో జాబ్ రాకపోయినా కానీ ఇప్పుడు మీరు సబ్జెక్ట్ మళ్ళీ రివిజన్ ఫస్ట్ నుంచి చదువుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళకంటే దాదాపు పది మెట్లు ముందుంటారు ఈసారి జాబ్ కొట్టడానికి. సో కాబట్టి two thousand twenty five twenty six లో ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ కొట్టేయండి. ప్లస్ చదివిన సబ్జెక్ట్ పర్ఫెక్ట్ గా if any case ఈ సంవత్సరం మిస్ కావద్దని కోరుకుంటున్నాను మీకు ఎవరికి జాబ్. ఇన్ కేస్ మిస్ అయితే కనుక ఇప్పుడు చదువుకున్న సబ్జెక్ట్ నెక్స్ట్ ఇయర్ కూడా పనికొచ్చే విధంగా చదవండి. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకుని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ.
అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా RRB ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం, హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి మీకు. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. ఫోర్ నైన్టీ రూపీస్ ఫ్రీ delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. సో నైన్ సిక్స్టీ రూపీస్ pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకుని నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు.
మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.